కౌన్సిల్ ఎలక్షన్ ముందర సాయన్న ప్రచారంకి వచ్చినారు. వచ్చినప్పుడు ఆడ బోర్ వేసి ట్యాంక్ వేయాలని చెప్పినారు కేర్లో. ఈ కౌన్సిల్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ పిల్లోడు గెలిచినాక ఖచ్చితంగా ఆడ బోరు ట్యాంక్ వేసి పెడతామమ్మా అని ప్రజలకి హామీ ఇచ్చిపోయినారన్న. అదే ప్రకారం ఆడ బోర్ వేసి ట్యాంక్ వేసి ఇప్పుడు బాగా నీళ్ళు వస్తున్నాయి. నేను అబద్ధం చెప్తున్నంటే ఆడ పోయి డైరెక్ట్ జనాలు కూడా అడుగుదాం, ఆడ ట్యాంక్ కూడా ఉంది. ఇంకోటి విషయం, మూడు గల్లీల పక్కన డ్రైన్, సీసీ రోడ్డు పని జరిగింది. ఇంకోటి విషయం, ఆఫ్టర్ 4.5 సంవత్సరాల నుంచి మన్ను ఎన్నో ఎన్నో వస్తాం మన వార్డులో. మన్ను నీళ్ళు వాటర్ పైప్ నుంచి ఇంత ఇంత వస్తుండే. అన్నకు వచ్చి మనం అడిగినాము, అన్న ఇట్లా ఇట్లా పరిస్థితి ఉందన్న, మన్ను వస్తుందన్న వాటర్లో అంటే, సర్లేరా అంటే వెంటనే రెస్పాన్స్ అయ్యి మున్సిపల్ కమిషనర్కి ఫోన్ చేసి, ఏఈకి ఫోన్ చేసి ఆడ పంపించినారు. ఫస్ట్ పోయింది ఆ వార్డులో ఏముండే పోయి మాట్లాడి సమస్య తీరాలా అంటే మొత్తం పైప్ లైన్ వేయాలా అని చెప్తున్నారు. అన్న మా మాట విని సార్ వాళ్ళు వెంటనే స్పందించి కౌన్సిల్లో పెట్టి పాస్ చేసి మొత్తము పాత పైపులు తీసేసి 6 ఇంచు పైప్ వేసి మొత్తము కనెక్షన్ మొత్తం ఇచ్చేసినాము. ఇప్పుడు మన్ను లేదు, ఏం లేదు, 1 అవర్లో అంతా నీళ్ళు ఏరియా ఫుల్ అవుతుంది, నీళ్ళు కింద పడుతున్నాయి. ఎక్కువ అయ్యి 1 అవర్లో కింద పడుతున్నాయి నీళ్ళు, ఇట్లా ఉంది. ఇంకా కొద్దిగా డ్రైన్లు, సీసీ రోడ్లు ఉన్నాయి. ఇది కూడా వైఎస్ఆర్సీపీతోనే సాధ్యమని మేము వైఎస్ఆర్సీపీలో పార్టీలో చేరినాము. ఇంకా నలుగురు ఉన్నారు ఆడ, వాళ్ళు కూడా వాళ్ళ సొంత పనిలో ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు కూడా వాళ్ళ పని చూసుకొని వైఎస్ఆర్ పార్టీలో ఖచ్చితంగా చేరుతానని చెప్తున్నాను. నా పేరు.
మీ పొలిటికల్ డ్రామాకు మొత్తం కారణం ఏంటన్నా?
Political drama?
మీ ఈ 8 నెలల టైంకి అంటే మొత్తం కారకులు ఎవరంటారు?
పొలిటికల్ డ్రామా ఏం లేదన్నా, మేము డ్రామాకి పోలేదాం. ఏమో వాళ్ళ మాయ మాయలు చెప్పి మాకు పిలుచుకున్నారు అన్న ఆడ. మీ వాళ్ళు 50 లక్షలు పని చేపిస్తాం, స్టోర్ ఇస్తాము, అది ఇస్తామని, అందుకోసం మేము పోయినామన్నా. ఇప్పుడు ప్రజలు ఏమనుకున్నారు, ఏం చేస్తున్నారు కొడుకు నాన్న, ఏం చేస్తున్నారు ఇంత డైరెక్ట్ వెంటనే ఆడ కండువా వేసుకొని పోయినారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారని ప్రజలు కూడా అనుకుంటున్నారు. మేము ఏం చేయలేదు, ఏం చేయలేదు అని దానికోసమే డైరెక్ట్ మళ్ళీ మా పార్టీలో, మా సొంత పార్టీలో మేము రావాలని డైరెక్ట్ ధైర్యంగా వచ్చి కండువా వేసుకున్నాం అన్న.
మధుసూదన్ స్వామి చెప్పినారు, నా కొడుకు ఫోన్ చేసినారు, నాకు కూడా ఫోన్ చేసినారు. స్వామి ఏం చెప్పినారు, మీకేం జరగలేదు కదా ఏరియాలో, ఏరియాలో ఏం జరగలేదు, మేము చేపిస్తాం మీకు, ఏదైనా మీకు ఒక మంచి ఏమైనా పోస్ట్ ఇప్పిస్తాము, ఏదైనా మీకు ఒక స్టోర్ ఇప్పిస్తాము అది చెప్పినారు. మరి మీ ఏరియాలో బాగా డెవలప్మెంట్ పని చేపిస్తాము, డెవలప్మెంట్ అయ్యేది ఏరియాలో బాగా డెవలప్మెంట్ కావాలా, మరి మీరు వచ్చే ఎలక్షన్ లో ఏరియాలో పని అయితే డెవలప్మెంట్ చేస్తే మరి మీరే గెలుస్తారని స్వామి చెప్పా. స్వామి మాటల పైన మేము నమ్మకం పెట్టి పోయినాము, స్వామి చెప్పిన మాట పైన నమ్మకం పెట్టి పోయినాము. కానీ ఏం జరగలేదు, పని ఏం జరగలేదు.
ఎమ్మెల్యే హామీ లేదా మీకు? స్వామి చెప్పారా? ఎమ్మెల్యే హామీ లేదా?
ఏం ఎమ్మెల్యే హామీ లేదు మాకు. స్వామి మెయిన్, స్వామితోనే మేము స్వామి చెప్పిన మాట పైన నమ్మకం పైన పోయినాము.
ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు ఏం చేయడం లేదు స్వామి, ఏం చేయడం లేదు. ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ లో కూడా ఇప్పుడు వచ్చి ఇప్పుడు చైర్మన్ అవుతున్నారు కదా, చైర్మన్ అయ్యేది కూడా వైఎస్ఆర్సీపీదే చైర్మన్ అయ్యేది. ఎందుకంటే మాది పని ముఖ్యము, బిల్ పాస్ కావటం లేదు, కౌన్సిలింగ్ లో పెడితే కూడా బిల్ పాస్ కావటం లేదు. మాకు ఏరియాలో కనీసం ఏరియాలో మేము కొద్దిగా పని చేస్తే, మాకు ఏరియాలో పని చేస్తే కొంత బాగుంటుంది. అందుకోసం మేము ఏరియా కోసమే నేను కష్టపడుతున్నాను. ఏరియాలో కొద్దిగా పని చేపియాలా, ఏరియాలో పని చేపిస్తే కొంత బాగుంటుంది సార్. అందుకోసం నేను ఏరియా కోసమే ఇది చేస్తున్నాము. ఏరియాలో ఇప్పుడు వచ్చే దాంట్లో ఏరియాలో పని అవుతుంది అని నాకు నమ్మకం ఉంది. పని జరగల, పని
కౌన్సిల్లో మీరు ఎప్పుడైనా ప్రశ్నించినారా డెవలప్ గురించి?
ఏం సార్?
కౌన్సిల్లో మీ ఏరియా డెవలప్ గురించి అడిగినారా?
అడిగినాం సార్, మేము కౌన్సిలింగ్ లో పెట్టినాము, బిల్ కూడా పెట్టినాము.
మీ అబ్బాయి మాట్లాడాలి, నువ్వు కాదు.
అంటే మాజీ ఎమ్మెల్యేని దూషించమని కూడా ఎవరైనా చెప్పారు సార్? అంటే పార్టీలో చేరే ముందు నాయకులు
పార్టీలో
మాజీ ఎమ్మెల్యేని కూడా ఆ ప్రెస్ మీట్ లో దూషించమని చెప్పేసి పలానా నాయకులు ఎవరైనా మీకు సూచించారా?
లేదు, ఏం
నన్ను అన్నారు కదా, ఆ విషయం ఎవరైనా చెప్పించినారా?
తిట్టమని చెప్పి
నేను చెప్తా, ఇది చెప్తా.
చెప్పండి.
మీరు 3 లక్షలు డబ్బులు తీసుకుని పోయినారని పార్టీలో పుకారు ఉన్నాయి.
ఏం లేదు.
ఏమైనా అది 3 లక్షలు లోపల
చూడండి, మీకు అందరికీ తెలుసు, ఎమ్మెల్యే ఎలక్షన్ ముందురే డబ్బులు ఇచ్చారు. ఎందుకంటే మీకు అందరికి తెలుసు, జనాలకు అందరికి తెలుసు, ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు ఉంటే మేము పోతే, కౌన్సిలర్ పోతే ఒక పెద్ద అమౌంట్ ఇస్తారు. ఇప్పుడు ఏముంది, ఎలక్షన్ లేదు, ఏం లేదు. మా ఏరియా కోసం డెవలప్మెంట్ కోసం మేము పోయినాం.
మాకు తెలియదు, మీకు తెలుసు.
మాకు డెవలప్మెంట్ కోసం, ఏరియా కోసం డెవలప్మెంట్ కోసం పోయినాం.
ఇక్కడ ఉన్న
ఆ ఫ్యాన్ లాభ ఒక్క నిమిషం.
పెద్దలందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మాజీ ఎమ్మెల్యే సార్ గారికి నా నమస్కారం సార్. ఎమ్మెల్సీ సార్ గారికి, ఇక్కడ వైస్ చైర్మన్ అన్న నరసింహ అన్న, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
గట్టి చెప్పాలి నువ్వు, నేను చెయ్యేస్తా, గట్టి చెప్పు.
ఈరోజు నేను పార్టీలో రావడానికి కారణం ఒకటే, నేను 8 నెలల బ్యాక్ కింద బీజేపీ పార్టీలో చేరినాను. ఎందుకంటే మధుసూదన్ స్వామి గారు మీ వార్డులో అభివృద్ధి జరగలేదు, యాదవ్కి మమ్మల్ని ఇది అది చేసి బీజేపీ పార్టీలో చేర్పించినారు. అక్కడ పోతే నాకు 9 నెలల ఇంతవరకు ఒక్క రూపాయి వార్డులో పని లేదు. మనం పోయిండేది వార్డు అభివృద్ధి కోసం పోయినాము. ఆడ అయితే డైరెక్ట్ కండువా వేసి పక్క. అందుకోసమే నేను మా నాయన అందరి ఇంట్లో డిసైడ్ చేసినాము. ఇప్పుడు ఉంటే ప్రాణం ఉన్నంత వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నతోనే ఉంటాము, తర్వాత వచ్చేసి వై సాయి ప్రసాద్ రెడ్డితోనే ఉంటామని మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఉంటే ఈడే ఉంటాం, ప్రాణం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డితోనూ సాయి ప్రసాద్ రెడ్డి అన్నతోనే ఉంటాము, ఏడా పోమని మీడియా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. VMD Waseem, 11th ward, Havanapet, YSRCP councillor.
अस्सलाम वालेकुम। मैंने आज डिसाइड कर लिया क्योंकि बीजेपी पार्टी से जो है
తెలుగు వస్తా.
जो నేను డిసైడ్ చేసుకున్నాను, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు సాబ్ जो है, ఎందుకంటే వక్ఫ్ బోర్డ్ ఈ బిల్ ఇది చేసినారు. అందుకోసం మా ఏరియాలో పెద్దలు ఉన్నారు, చాలా మంది పెద్దలు ఉన్నారు మా ఏరియాలో. మా ఏరియాలో చాలా మంది మాకు సపోర్ట్ చేసి కౌన్సిలర్గా మంచి మెజార్టీతో నాకు గెలిపించినారు. గెలిపించినాక మేము పెద్దల మాట వినలేకున్నా మేము బీజేపీ పార్టీ పోయాం. పోతే కూడా మేము ఎందుకు పోయినామంటే కారణం ఏరియాకి డెవలప్మెంట్ కావాలని పోయినాం. ఏరియాలో డెవలప్మెంట్ కాలేదు, అందుకోసం పోయినాం. లేకుంటే ఈ రోజు కూడా ఇన్ని దినాలైంది పోయి కాసి మేము ఏరియాలో ఏం పని జరగలేదు, ఏం డెవలప్మెంట్ కాలేదు ఏరియా. అందుకోసము మేము డిసైడ్ చేసుకున్నాం. పెద్దలు అందరూ చెప్పినారు, వక్ఫ్ బోర్డు అది బిల్ కూడా పాస్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఎక్స్ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి మీరు బాగా మీకు సీట్ ఇచ్చినారు. పెద్దల మాట విని మాకి ముఖం చూసి మాకు సీట్ ఇచ్చినారు. మాకు సీట్ ఇచ్చినాక మేము ఇంత మంచి మెజార్టీతో మేము గెలిచినాము. కారణం ఏమంటే సాయిప్రసాద్ రెడ్డి గారు వాళ్ళకి సీట్ ఇచ్చినారు మాకు. ఎందుకంటే చాలా మందికి చెప్పినారు సీటు వాళ్ళకి ఇవ్వద్దండి ఇవ్వద్దండి అంటే, అందుకోసం ఏదైనా ఎవరి మాట వినకుండే మాకు సీట్ ఇచ్చినారు. కౌన్సిలర్గా మాకు సీట్ ఇచ్చి మాకు సాయం చేస్తున్నారు. డబ్బులు కూడా పెట్టినారు. చాలా మంది డబ్బులు తీసుకొని ఇది పక్కకు పో పక్కకు పో అని చెప్పినారు. నేను అదే మాట చెప్పినాను, వద్దు సార్ నాకు డబ్బులు వద్దు సార్ చెప్పినారు నాకు, ఎందుకు రా నా మాట విను, ఆ డబ్బులు తీసుకొని పక్కన పో, ఎందుకంటే వేరే వాళ్ళకి ఇద్దాము బాగుంటుంది, నీది పరిస్థితి సరిగ్గా లేదని సాయిప్రసాద్ రెడ్డి సార్ కూడా చెప్పినారు. సార్ చెప్పినారు. నేను మాట ఏం వినలేకున్నా, నేను వాళ్ళ మాట వినలేకున్నా నాకు కౌన్సిలరే కావాలా కౌన్సిలరే కావాలా అని కౌన్సిలర్ అయినాను.
చాలా చాలా thanks Sai Prasad Reddy sir, చాలా thanks. ఎందుకంటే ఈ రోజు నేను పార్టీలో వస్తున్నాను, నాకు క్షమించండి సార్, క్షమించండి. ఎందుకంటే నేను చాలా తప్పు చేస్తున్నాను. మీరు ఇంత బాగా నాకు చూసుకున్నారు, ఇంత బాగా ఏరియాకి పెట్టుకున్నారు, అది కూడా నేను ఇది చేయలేకున్నా పార్టీలో పోయినాము. పార్టీలో కానీ కనీసం పోతే కూడా కనీసం పని కూడా జరగల, పని జరగలేదు. ఏరియాలో అందరూ చెప్తున్నారు ఏం పని జరగలేదు, ఏం పని జరగలేదు. చాలా మంది పెద్దోళ్ళు ఉన్నారు, గురువు వాళ్ళు ఉన్నారు, చాలా మంది అడుగుతున్నారు. మేము బీజేపీ పార్టీలో పోయినాక చాలా మంది మాతో అసలు మాట్లాడటమే లేదు. ఎందుకంటే బీజేపీలో పోయినాం, బీజేపీలో పోయినాం. పెద్దల మాట విని మేము మరి మేము ఈ పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో వచ్చినాము. ఎందుకంటే మాకి వైఎస్ఆర్ పార్టీలో నమ్మకం ఉంది. ఎందుకంటే ఏరియాలో డెవలప్మెంట్ కావాలి. వచ్చి ఇప్పుడు 1 ఇయర్లో ఎలక్షన్స్ ఉంది, దాని తర్వాత మేము కొద్దిగా మేము పని చేస్తే ఏరియాలో పని చేయాల. మేము చాలా మంది మాకు ఓటేసి గెలిపించినారు, పని చేయటం లేదని ఏరియాలో కూడా మాకు మాట్లాడటం లేదు. ఎందుకంటే మేము బీజేపీలో పోయినాం. ఏరియాలో కూడా చాలా మంది ఇది ఉన్నారు. ఎందుకంటే చాలా మంది మాకు మాట్లాడటం లేదు, ఎందుకంటే బీజేపీలో పోయినాం. అందుకోసం మేము ఈరోజు మరీ మేము పెద్దల మాట విని, పెద్దలు చాలా మంది పెద్దలు చెప్తున్నారు, మీరు చేస్తున్న తప్పు, ఇట్లా చేయకూడదు. వచ్చే ఎలక్షన్లో కూడా చాలా మంది వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేసేది ఉంది. ఎందుకంటే ఏం చేయలేదు వాళ్ళంతా హామీ చెప్తున్నారు, ఏం చేయలేదు, ఏమేం చేయలేదు. అందుకోసం వచ్చే ఎలక్షన్లో కూడా నమ్మకం ఉంది చాలా ఇది జనాల పైన, ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలరే గెలుస్తారు. అందుకోసము వాళ్ళందరూ పెద్దలు చెప్పినారు, పెద్దల మాట విని మేము సాయిప్రసాద్ రెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే సార్ కూడా రాండప్ప, నేను ఏమన్నా చెప్పినానా మీకు, ఏమన్నా ఎప్పుడన్నా చెప్పినానా, రాండి పార్టీ మీ ఇది, ఎప్పుడన్నా రాండి welcome అని చెప్పినారు. అందుకోసం అన్నమాట మేము పెట్టుకొని మేము ఈ పార్టీలో వచ్చినాము. ఈ పార్టీలోనే ప్రాణం పోయే వరకు మేము ఉంటాము. ప్రాణం పోయే వరకు మరి వచ్చే ఎలక్షన్లో కష్టపడతాం. ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే చేస్తాము. 2029లో కష్టపడి ఎమ్మెల్యేకి ఓటు వేసి అంత ప్రతి ఒక్కరికి నేను కాల్ పట్టుకొని మరి ఎమ్మెల్యే సార్కి, నేను ఎక్స్ ఎమ్మెల్యే సార్కి ఎమ్మెల్యే చేపిస్తాను. నెక్స్ట్ 2029లో జనాలందరూ అర్థం చేసుకున్నారు, జనాలందరూ అర్థం చేసుకున్నారు, మైనారిటీస్ వాళ్ళు కూడా చాలా అర్థం చేసుకున్నారు. వచ్చే ఎలక్షన్లో 2029కు భారీ మెజారిటీతోన అవకాశం ఉంది. భారీ మెజారిటీతోన మైనారిటీస్ వాళ్ళు జో వైఎస్ఆర్సీపీ మరి ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డికి సీఎం చేస్తాం.
అబద్ధం చెప్పినాను, సారీ, నేను చెప్పరాదు అట్లా మాటలు, పెద్దోళ్ళకి ఇట్లా చెప్పరాదు, పెద్దోళ్ళు ఉన్నారు వాళ్ళు, మాకు ఎప్పుడో మంచి చేసినాక ఎప్పుడైనా కానీ వాళ్ళు మాకు మంచి చేయాలని అర్థం చేసుకున్నారు. మాకి దీనికి అర్థం పార్టీకి నుంచి సీట్ వద్దురా, నా మాట విను, ఈ డబ్బులు తీసుకుని ఏదైనా ఒక బిజినెస్ గిజినెస్ బాగా చేసుకుని ఒక లైఫ్ బాగా ఇది చేసుకొని చెప్పినారు ఎక్స్ఎమ్మెల్యే సార్. నిజం ఉంది చెప్తున్నాం. నేను కాలు పట్టుకున్నాను, చేయి ఇది చేసుకున్నాను, నాకు ఈ డబ్బులే వద్దు డబ్బులే వద్దు అని, నేను 10 లక్షలు కూడా వద్దు, నాకు డబ్బులు వద్దు, నాకు కౌన్సిలరే కావాలా కౌన్సిలరే కావాలా అని నేను ఇది చేసినాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరిగి సొంత గూటికి చేరుతున్నటువంటి వాసిం గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి, అలాగే కౌన్సిల్ సోదరులకి, మీడియా మిత్రులందరికీ పేరు పేరున వంతు వందనాలు, శుభాభివందనాలు.
ఖలీల్ ఖలీల్
ఖలీల్ అహ్మద్ గారికి అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు.
ఖలీల్ బాష్.
ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విలువలు, విశ్వనీయత అనేటువంటి వాటి మీద ఆధారపడి ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రయాణం చేస్తూ ఉంది. ముఖ్యంగా మన గత ఎలక్షన్లో చూస్తే మనకు 40% ఓటింగ్తో ఈ రోజున మేము 11 సీట్లు వచ్చినాయి వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ వీరు చెప్పినటువంటి అబద్ధాలను పదే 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 చెప్పి వాళ్ళు సూపర్ 6 అని చెప్పి ఈరోజు సూపర్ 6 అనేటువంటిది ఎక్కడ కూడా కనపడిన పరిస్థితి ఈ రోజున. అంటే ఒక సంవత్సర కాలమైనా కూడా, అంటే వాళ్ళు 2 బడ్జెట్లు వదిలినా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చినది వారైతే నవరత్న లేదని చెప్పారో ఆయన తూచా తప్పకుండా 99% ఇచ్చినటువంటి రోజు మనం చూసాం 5 సంవత్సరాలు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి సూపర్ 6 అనేటువంటిది మరి ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళి సమాధానం ఇవ్వలేటువంటి పరిస్థితి ఈ రోజు గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి నాయకులకు వారందరికీ కూడా తెలిసినటువంటి నిజం ఇది. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి ప్రజల మధ్యకు వెళ్ళి మా హక్కులు ఏమున్నాయి అంటే మనం ఓటు వేసాం కాబట్టి వాళ్ళందరినీ ప్రశ్నించాలంటే అటువంటి దినాలు చాలా దగ్గరలో ఉన్నాయని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు పదే పదే మన మున్సిపల్ కౌన్సిల్లో నిన్న మొన్న పేపర్లో చూసాం, 4 కోట్లు తెచ్చాం. 4 కోట్లు ఈరోజు తెస్తే ఎక్కడున్నాయి మాకు అసలు అర్థం అవట్లేదు. నేను కూడా కౌన్సిల్లో నేను కూడా మెంబర్నే. మరి ఆ తెచ్చినప్పుడు ఆ 4 కోట్లు ఎక్కడున్నాయి, దేనికి ఖర్చు పెడుతున్నారు, ఎక్కడ అడ్డుపడుతున్నారు అనేది మాకైతే అర్థం అవట్లే. అంటే ఈరోజు అటువంటి బడ్జెట్ ఉంటే మా వాళ్ళు ఎక్కడ కూడా అడ్డుపడినటువంటి పరిస్థితి లేదు. అంటే కారణాలు ఎంతసేపు ఉన్నా వారి సీట్లకు కుర్చీల కోసం కొట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిల్ తీర్చడానికి కూడా ముఖ్య కారణం ఏమిటంటే ఇదే. ముఖ్యంగా రేపు జరగబోయేటువంటి అవిశ్వాస తీర్మానంలో మేము ఈరోజు 35 మంది ఉన్నాం. 35 మంది కూడా మేము రేపు ప్రజెంట్ అయ్యి అవిశ్వాస తీర్మానం నెగ్గుతామని ఈ సందర్భం మీకు తెలియజేస్తాం.
సార్, 4 కోట్లు ఎందుకు సార్?
నాలుగు నిన్న చెప్పారు కదా, బడ్జెట్ తెచ్చి నిన్న పేపర్లు
ఎవరు సార్?
బీజేపీ వాడని చెప్పు.
బీజేపీ కూటమి ప్రభుత్వం
అంటే ఎవరు?
ఎమ్మెల్యే గారే చెప్పింది.
ఎమ్మెల్యే చెప్పినాడప్పా.
ఎమ్మెల్యే చెప్పింది అంటే నేను నా పేపర్లో చదివా.
మీరు మేము ఎట్లా తీసుకోవాలా?
సార్ ఒక ఫోటో నీట్గా.